హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు లైఫ్ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఈ స్టోరీ ఏమిటి అంటే, లైఫ్ లాంగ్ ప్రేమ ఉంటుందా, జీవితాంతం ఒకటే విధంగా ప్రేమ ఉంటుందా అంటే, నేను ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఒక అరేంజ్ మూవీ వచ్చింది. ఆ మూవీ చూసినప్పుడు మనకు అంత అర్థం కాలేదు. ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడు వచ్చింది కాబట్టి అంత మెచ్యూరిటీ లేదు అప్పుడు, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు ఆ రీసెంట్గా మూవీ చూసినప్పుడు చాలా అర్థం ఉంది. చాలా మంచి సినిమా అది. సో ఆ మూవీలో ఏం చెప్తారు అంటే, హీరోని హీరోకి ప్రపోజ్ చేసిన తర్వాత నాకు లైఫ్ లాంగ్ నీ నుంచి ప్రేమ కావాలి, నాకు చాలా ఇదే ఇప్పుడు ఎలా అయితే చూసుకుంటున్నావో నాకు అదే విధంగా లైఫ్ లాంగ్ చూసుకోవాలి, అంత ఇంతే విధంగా నన్ను ప్రేమించాలి అని హీరోకి కోరుకుంటున్నాడు. అప్పుడు హీరో చెప్తాడు, నేను లైఫ్ లాంగ్ ప్రేమించలేను, అది నా వల్ల కాదు అంటాడు. అప్పుడు హీరోని ఎందుకు కాదు, ఎందుకు రీజన్ ఏమైనా చెప్పగలవా అంటే, అది నేను చెప్పలేను. సో నేను జీవితాంతం నేను ప్రేమించలేను నిన్ను అని చెప్తాడు. కొద్ది రోజులే ప్రేమిస్తాను అంటాడు. కొద్ది రోజులు ప్రేమిస్తే ఆ ప్రేమ నాకు వద్దు అని హీరోని కొంచెం అక్కడి నుంచి కొంచెం బుగ్గ మీద పెట్టుకొని వెళ్ళిపోతుంది. సో కొన్ని రోజులు అయిన తర్వాత ఆ సినిమా గురించి చెప్పుకోవాలంటే, సో వాళ్ళ అందరూ ట్రిప్కి పోయిన తర్వాత హీరోని హీరోని ఫ్రెండ్స్ అందరూ ఒక ట్రిప్కి పోయిన తర్వాత అప్పుడు హీరో కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. హీరోని వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ నీకు లైఫ్ లాంగ్ ప్రేమ ఎందుకు ఇవ్వడం చేత కాదు, ఎందుకు ఇవ్వ ఎందుకు నువ్వు ఇవ్వలేకపోతావు అని ఒక క్వశ్చన్ వేసినప్పుడు, సో నీకు ఎలా చెప్పాలి అని అర్థం కాక హీరో చెప్పే సమాధానం ఏమిటి అంటే, తను కారు కారుకున్న హెడ్లైట్ తీసి మరి తన హండ్రెడ్ స్పీడ్ కొ హండ్రెడ్ స్పీడ్ పోతాడు కదా. అప్పుడు హీరో ఒక మాట అంటాడు, సో నా ఇప్పుడు నీ ప్రేమ నా ప్రేమ అన్నావు కదా, నేను నా ప్రేమ నా కారుకున్న హెడ్లైట్ ఎంతవరకు కనిపిస్తుందో అంతవరకు నేను తీసుకుపోగలను. ఎందుకంటే అది నా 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 బండి మీద ఉన్న నా నమ్మకం అట్లాంటిది. సో నీకు లైఫ్ లాంగ్ ప్రేమ కావాలంటే అవతల వ్యక్తి లైట్ లైట్ మీద మనం డిపెండ్ అయిపోవాలి. సో నీకు నా ప్రేమ నీకు ఎంతవరకు ఎంతవరకు వస్తుందో, ఎంతవరకు ఇవ్వాలనిపిస్తుందో అంతవరకు నీకు లైఫ్ లాంగ్ ఉంటుంది. కానీ నీకు నీకు నచ్చినట్టు నీకు లైఫ్ లాంగ్ ప్రేమ కావాలంటే అది అవతల వ్యక్తి మీద డిపెండ్ అయి ఉంటుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఒకసారి అర్థం కాకపోతే మళ్ళీ చూడండి, చాలా బాగుంటుంది. సో ఏదైనా ఏదైనా సరే అది ప్రేమ అనేది కొద్ది రోజులే ఉంటుంది, లైఫ్ లాంగ్ ఒకటే విధంగా ఉండదు. ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నాను ఏమిటి అంటే, లైఫ్ లాంగ్ ఒకటే విధంగా ఉండదు. ఈ క్షణం ఈ రోజు ఇప్పుడున్న ప్రేమగా ఎవ్వరూ లైఫ్ లాంగ్ ఉండట్లేదు. లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు విడిపోయిన వాళ్ళు ఉన్నారు, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు విడిపోయిన వాళ్ళు ఉన్నారు. అక్కడ ఆల్రెడీ హీరోకి నైన్ లవ్ స్టోరీలు ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ ఒక రిలేషన్షిప్లో అబద్ధాలు ఖచ్చితంగా ఉంటాయి. అబద్ధం లేనిది ఏ రిలేషన్షిప్ ఉండదు. ప్రతిదీ నిజం చెప్తే ఎవరు నమ్మరు. అక్కడికి చాలా బ్రేక్ అయిపోతుంది. ఎందుకంటే రిలేషన్షిప్ అంటేనే అబద్ధాలు. సో నైంటీ పర్సెంట్ నేను చెప్పగలుగుతాను, ప్రతి ఒక్కరికి చెప్పలేను. రిలేషన్షిప్ అంటేనే ఒక అబద్ధం. మీరు చూడండి ఒకసారి పక్క వాళ్ళ గురించి పక్కన పెట్టేసి సొంతంగా నీ మీద నీవు క్వశ్చన్ వేసుకో. ఒక్కో మీరు ఏదైనా ఒక రిలేషన్షిప్ నడిపిస్తున్నారు అనుకుందాం. ఆ రిలేషన్షిప్లో ఎప్పుడు ఎక్కడ అబద్ధం ఒక్క మాట కూడా చెప్పలేదా? అసలు కొంచెం కూడా చీట్ చేయలేదా? నిజం చెప్పండి, నీ మీద మనసాక్షిగా చూ చెప్పుకోండి. సో అందులో ప్రతిదీ నువ్వు మీరు లవ్ చేసే టైంలో చాలా అబద్ధాలే ఉంటాయి. నీకోసం ఉండను, నీకోసం ఏడవను, నిన్ను చూసి ఏదో అవుతుంది. ఇలాంటి కొన్ని మూఢనమ్మకాలు కావచ్చు, కొన్ని ఇంట్రెస్ట్ ప్రామిస్‌లు కావచ్చు. సో, ఏది కూడా శాశ్వతమని లేదు. లైఫ్ లాంగ్ ప్రేమ ఉంటదంటే ఒకసారి మీ పెళ్లి చేసుకున్న వాళ్ళని అడిగి చూడండి. మీ లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళని అడిగి చూడండి. సో, చాలామంది ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఏమిటి అంటే మీరు చిన్నగున్నప్పుడు ఒక కుక్కని ఒక కుక్కని పెంచుకోండి మీరు. చిన్న కుక్కని పెంచుకున్న తర్వాత నాలుగు రోజులు దానికి పాలు లేదా మంచిగా దాన్ని ప్రేమగా ప్రేమగా చూసుకోండి. సో, కొన్ని రోజులు దానికి ప్రేమ చూపించినప్పుడు అది కూడా నిన్ను ప్రేమగా మారుతుంది. అది కూడా నిన్ను ప్రేమగా చూపించడం మొదలుపెడుతుంది. మీరు దాన్ని కొట్టినా, తిట్టినా సో, అది ఎక్కడికి పోదనమాట. నిన్ను విడిచి ఎక్కడికి పోదు. ఎందుకంటే మీరు దాన్ని విశ్వాసం చూపించారు కాబట్టి. అది కూడా నీకు రిటర్న్ విశ్వాసం చూపిస్తుంది కాబట్టి. ఎందుకంటే మీరు దానికి మంచిగా చూసుకున్నారు. పాలు కావచ్చు, దానికి ఏదో ఒకటి మంచిగా చూసుకున్నారు కాబట్టి, ఆ విశ్వాసం మిమ్మల్ని కొట్టినా, తిట్టినా కూడా నిన్ను వదిలి వెళ్ళట్లేదు అంటే అది నీకు విశ్వాసం చూపిస్తుంది. అది ఏదైతే కుక్క ఏదైతే నీ నీకు విశ్వాసం చూపిస్తుందో, మనసులో కూడా ఆ కుక్కలాగా అందరూ విశ్వాసం చూపించింటే ఏ రిలేషన్‌షిప్ కూడా బ్రేక్ అయ్యేది కాదు, అవ్వదు కూడా. సో, మూడుని బట్టి లవ్ చేస్తున్నారు. వాళ్ళని ఎప్పుడైతే మీరు ప్రేమించిన వ్యక్తిని కావచ్చు, రిలేషన్‌షిప్‌లో మీకు ఎప్పుడైతే మాట్లాడాలి అనిపిస్తుందో అప్పుడే మాట్లాడతారు. ఎప్పుడైతే నీకు ఏదో ఒక సమస్య ఎవరో మీకు మనసులో బాధ అయినప్పుడు అది మొత్తం భారం మొత్తం నీకు నీ రిలేషన్‌షిప్ అంటే నీకు నచ్చిన వ్యక్తి మీద ఇరిటేట్‌గా, కోపంగా మాట్లాడతావు. అప్పుడు అ- అతను బాధపడతాడు. సో, నీకు ఎప్పుడైతే అవతల వ్యక్తి మీద ప్రేమ పుడతదో, ఎప్పుడైతే అవతల వ్యక్తి మీద ప్రేమ మాట్లాడాలనిపిస్తుందో అప్పుడే మాట్లాడతావు. నీ మనసు ఎప్పుడైతే వాళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉంటుందో అప్పుడే. ఎప్పుడైతే నీ మనసు బాగాలేకుంటుందో వాళ్ళని చిరాగ్గా, చాలా ద్వేషంగా, చాలా కొంచెం వేరే రకంగా మాట్లాడతావు. వాళ్ళు బాధ పెట్టేలాగా మాట్లాడతావు. సో, మూడుని బట్టి లవ్ చేసేవారు చాలామంది ఉన్నారు. సో, ఎప్పుడు కూడా ఒకటే విధంగా ఉండరనమాట. సో, వాళ్ళే డాగ్ లాగా అంటారు. ఎప్- మీరు ఒక రిలేషన్‌షిప్ మెయింటైన్ చేయాలంటే కొన్ని అబద్ధాలు ఉంటాయి, కొన్ని నిజాలు ఉంటాయి. ప్రతిదీ అబ్- మీరు ప్రతి ఒక్క మాట నిజాలు చెప్తే ఈ రిలేషన్‌షిప్ కొన్ని రోజులు మాత్రమే ఉంటది. మీరు గమనించండి బాగా ఒక్కసారి మీరు కొన్ని ప్రతి ఒక్క రిలేషన్‌షిప్‌లో అబద్ధాలే ఎక్కువ ఉంటాయి. నిజాలు తక్కువ ఉంటాయి. రిలేషన్‌షిప్ మెయిన్ రీజన్స్ ఏమిటి అంటే మీరు చూడండి ఒక లవ్ చేసుకునేటప్పుడు ఎన్ని అబద్ధాలు ఆడతారు. సో, నేనేమంటానంటే మీరు ఒక విశ్వాసం చూపించిన తర్వాత ఆ ప్రేమ వదిలేయకుండా ఆ కుక్కలాగా మీరు విశ్వాసం చూపిస్తే ఎవ్వరు ఏ రిలేషన్‌షిప్ కూడా విడిపోయేదే కాదు. అర్థమైందా ఫ్రెండ్స్? సో, ఆ మూవీలో చెప్పినట్టు లైఫ్ లాంగ్ ప్రేమ దొరకాలంటే ఎవ్వరి వల్ల సాధ్యమే కాదు. నేను చెప్తున్నా కదా! ఎవ- ఎందుకంటే మీరు అడగండి, ఇప్పుడున్న సిచ్యువేషన్ ఇప్పుడున్న ప్రతిదీ ప్రేమ లైఫ్ లాంగ్ కావాలి, ఎప్పుడు కావాలి అంటే దొరకదు. హీరోయిన్ అదే అడుగుతుంది. నాకు లైఫ్ లాంగ్ ఇంత హ్యాపీనెస్, నాకు లైఫ్ లాంగ్ నీ నుంచి నాకు ప్రేమ కావాలి అంటే అతను నా వల్ల కాదు, లైఫ్ లాంగ్ నేను ప్రేమ ఇవ్వలేనని ఓపెన్‌గా చెప్పేస్తాడు. అర్థమైందా ఫ్రెండ్స్? లైఫ్ లాంగ్ ప్రేమ కావాలంటే అవతల వ్యక్తి మీద మనం డిపెండ్ అయ్యి ఉండాలి. అవతల వ్యక్తి ఎంతవరకు ప్రేమిస్తాడో అంతవరకే మనం ప్రేమించగలం. వన్ సైడ్ లవ్ ఇప్పుడు మనం కార్ లైట్ ఎంతవరకు పడుతుందో అంతవరకు మనం ప్రేమించగలం. సో, నా ప్రేమ నీ మీద ఎంతవరకు ఫీలింగ్ ఉంటాయో ఎంతవరకు నువ్వు ఎంతైనా ప్రేమించుకోవచ్చు వాళ్ళ, ఎందుకంటే నీ వన్ సైడ్ లవ్ ఎవరు ఆపేయలేరు. సో, నీకు లైఫ్ లాంగ్ ప్రేమ కావాలి అంటే వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో వాళ్ళు వాళ్ళు ఎంతవరకు ప్రేమిస్తారో మనం కూడా అంతవరకు ప్రేమించాలి. నువ్వు ప్రేమించిన వాళ్ళు ప్రేమించకపోయినా అక్కడికే ఎండ్ అయిపోతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు కనుక అర్థమై ఉంటే మీరు ఏదైనా ఒకటి చెప్పండి. పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి thank you so much.